సో వర్మ గారు ఇక్కడ, సో ఇందాక మీరు చూపించిన ట్రైలర్లో ఆయన చిరంజీవి అనాలో లేదో మాకు తెలియదు, కానీ మీ కథనం ప్రకారంగా చూస్తే కనుక చిరంజీవి పవన్ కళ్యాణ్తో చెప్తున్న డైలాగ్ ఆ వివరం అయితే సవరం అయితేనే కానీ వివరం రాదు అన్నారు.
యా యా అవును,
సో ఆ డైలాగ్ పెట్టారు అంటే డైరెక్ట్గా అంటున్నట్లే కదా, అది కాదనుకోలే. అసలు ఏం చెప్తారు దాని గురించి?
డైరెక్ట్గానే కదా. అదే సి ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అందరికీ తెలిసింది ఏంటి, చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. Okay, that didn't work out. ఆయన సరిగ్గా చేయట్లేదు, ఇలా చేయకుండా ఉండాల్సింది అన్న అన్నది అనుకుని మళ్ళీ వేరే పార్టీ పెట్టారు. ఓకే, అప్పుడు ఎప్పుడైతే ఆ రోజు ఇది దానికన్నా ఇంకా ఘోరంగా విఫలమైనప్పుడు ఎంతో కొంత మీకు హ్యాపీనెస్ వస్తుంది కదా. అప్పుడు చెప్తే వినలేదు మనం అందరం అంటాం కదా, ఎవరైనా ఎవరైనా సరే. సో అది I that is what I try to portray అక్కడ.
సో
అందరూ ఫిక్షనలే, నేను కూడా ఫిక్షనలే,
సో ఇప్పుడు జగన్ క్యారెక్టర్ కూడా ఫిక్స్ ఫిక్స్నే అనుకోవచ్చా మరి?
అందరూ ఫిక్షన్, అదే చెప్తున్నాను. సి ఇప్పుడు పాయింట్ అండి, కాదు కాదు ఎనీ ఎనీ ఎనీథింగ్ ఏదైనా సరే, సినిమా అన్నా మీరు నేను నేను మీరు మాట్లాడుకున్నా, మీరు పేపర్లో చూసినా ఏదైనా సరే మీరు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తారు, మీరు నమ్మింది చెప్తారు.
మరి ఎవరికి ప్రయోజనం ఉంటుంది దీని గురించి?
ఆ నమ్మిన దాంట్లో నేను నమ్మిన నిజం అది, నేను నమ్మింది నిజమా కాదా అనేది అవతల వాళ్ళు చెప్పాలి కానీ నేను చెప్పలేను కదా. యా,
సో ట్రైలర్ ఎమోషనల్ గా స్టార్ట్ అయింది జగ
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చిరంజీవి గారి ఇంట్లో ఏమైంది, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఏమైంది అని అంటే దానికి నేను ఇచ్చేది ఏంటంటే, నేను వాళ్ళ ఇంట్లో పనోళ్ళు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో కూర్చుని రాత్రిపూట ఒక బీర్ బార్లో వోడ్కా తాగాను. అప్పుడు వాళ్ళతోటి ఆ రహస్యాలన్నీ నేను చెప్పించుకుని అవి తీశాను. అది నా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఇంట్లో పనోళ్ళు. యా,
సో సెలబ్రిటీస్ అంతా కూడా పనోళ్ళ ముందే మాట్లాడుకుంటారు అనుకోవచ్చా?
పనోళ్ళు అందరికీ తెలుస్తుంది గురించి, ఎందుకంటే మనం పనోళ్ళని మనుషులుగా చూడం, ఏదో మనతో ప మన పక్కన ఇటువంటి తిరుగుతూ ఉంటారు, కానీ వాళ్ళు ఆ తిరుగుతూ తిరుగుతూ మన మాటలన్నీ ఇన్ని నోట్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
అది అది అందరికీ తెలుసు అది. సో మా ఇంట్లోనా మా ఇంట్లో నే ఇప్పుడు అది నేను అన్ని ముందు నేనే చెప్పేస్తాను కాబట్టి పనోడు చెప్పడానికి ఏం లేదు ఇంకా.